Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక ఇక్కడేమో టీ పెట్టేస్తా ఉన్నానండి. ఇవాళ టీ కాస్త ఎక్కువ పెడుతున్నాను. పిల్లలు టీ బిస్కెట్లు అడిగారు, అందుకని చెప్పేసి కాస్త టీ పెడుతున్నా. అంటే వాళ్ళు ఎప్పుడు తాగరు కానీ ఎప్పుడైనా బిస్కెట్స్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా టీ అడుగుతారు. సరే అని చెప్పి ఇంకా అయితే పాల ప్యాకెట్ మాత్రం రోజుకు ఒక పాల ప్యాకెట్ తెస్తున్నారండి. విజేత నుంచి మా వారు వచ్చేటప్పుడు తీసుకొస్తారు. సో అక్కడ ఏ ఉంటే అవి తీసుకొస్తూ ఉన్నారనమాట. అన్ని పాలతోటి టీ అనేది టేస్టే లేదు. నేను ఎక్కువగా హెరిటేజే వాడతా, హెరిటేజ్ కానీ లేకపోతే జెర్సీ, ఈ రెండు వాడతా అనమాట. సో ఇంక మిగతావి ఏవి పెద్దగా బాగోవు, కానీ ఏంటో రకరకాల పాల ప్యాకెట్లు అయితే తెస్తూ ఉన్నారు వీళ్ళు. సరే అని ఇంక టీ అయితే పెట్టేసా. టీ పెట్టేసి ఇవాళ నేను mixed vegetable vada, అంటే క్యాబేజీ క్యారెట్ అవన్నీ వేసి వడ, వడలోకి సాంబార్ అయితే చేస్తూ ఉన్నా. సో కందిపప్పుని మిక్సీలో వేసుకొని ఒక రెండు టమాటాలు, ఒక స్పూన్ పసు కారము, కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, తర్వాత సాంబార్ పొడి, ఆ తర్వాత దానికి సరిపడా ఉప్పు, అలాగే పంచదార వేయడం చూపించలేదు. సో ఒక స్పూన్ పంచదార కూడా వేసుకోండి, బెల్లం అయినా వేసుకోవచ్చు లేదు. ఆ తర్వాత ఇదిగోండి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు. చింతపండుని వాటర్లో నానబెట్టైనా వేసుకోవచ్చు. నేను మర్చిపోయాను నానబెట్టడం, అందుకని ఇంకా డైరెక్ట్గా అలాగే వేసేసా. ఎలాగో చాపర్లో వేసేస్తున్నాను కాబట్టి అదంతా మిక్స్ అయిపోతుంది. సో మీరు చాపర్ అనే కాదు, మనం మిక్సీలో కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి అన్నీ. కందిపప్పు, టమాటా, కొబ్బరి, తర్వాత పసుపు, ఆ తర్వాత కారము, ధనియాల పొడి, సాంబార్ పొడి, ఉప్పు, చింతపండు, పంచదార అన్నీ వేసేసుకొని ఇదిగోండి పప్పుని ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకొక కడాయిలో పోపు, ఆవాలు, మెంతులు కంపల్సరీ. సాంబార్లో మెంతులు మంచి వాసన వస్తాయి. సో మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, పోపు అంతా వేగాక కరివేపాకు, ఒక ఉల్లిపాయ. సో ఉల్లిపాయ ఇలా మంచిగా వేగిపోవాలన్నమాట. ఉల్లిపాయ వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న కందిపప్పు అంతా అందులో వేసేసేయాలి. వేసేసి మన చిక్కదనాన్ని బట్టి, అంటే మనం కావాల్సినంత చిక్కదనాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవడమే, అంతే. ఇదే hotel style sambar అనమాట. కాకపోతే సాంబార్ పొడి నేను మీకు చూపించలేదు, అంటే సాంబార్ పొడి యాక్చువల్గా అయిపోయింది, కొంచెం ఉండింది. సో అదైతే వేసేసా. మీకు రేపు కానీ ఎల్లుండి వ్లాగ్లో కానీ సాంబార్ పొడి, తర్వాత కూర మసాలా ఇవన్నీ కూడా చేసి చూపిస్తాను. అడుగుతూ ఉన్నారు రెగ్యులర్గాన. సో అవన్నీ మీకు నెక్స్ట్ టూ డేస్ వ్లాగ్లో వస్తాయి. సో ఇంకేంటంటే వాటర్ వేసేసాను, అది కొంచెం మరగాలన్నమాట. సో మరిగే కొద్దీ సాంబార్ ఇంకా చిక్కగా అయిపోతుందండి, చాలా చిక్కగా అయిపోద్ది. అందుకే స్టార్టింగే మరీ చిక్కగా చేసుకోకండి, ఉడికే కొద్దీ ఇంకా చిక్కగా అయిపోద్ది కదా సాంబారు. సో నేనైతే కొంచెం వాటర్ వేసేసి సిమ్లో పెట్టా. సాంబార్ అయితే బాగా మరగాలి, ఎందుకంటే అన్నీ పచ్చివే కదా అందులో మనం వేసింది, టమాటాలు, కారం అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ బాగా మరిగితే సాంబార్ మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఈ లోపల నేనైతే టీ తాగేద్దాం అని చెప్పేసి ఇంకా నలుగురికి టీ అయితే పెట్టేసా కదా, తీసుకెళ్తా ఉన్నాను. అయితే ఇంక ఇవాళ లంచ్ ఓన్లీ మా వారు ఒక్కరికే అనమాట. సో పిల్లలకైతే హాలిడే.
అందుకని చెప్పి సాంబార్ అనుకోండి అన్నంతో కూడా తినొచ్చు, గారెలతో కూడా తినొచ్చు కదా, అందుకే ఎప్పుడు నేను ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. సో సాంబార్ అయితే చేసేసా. ఇంకా టీ తాగుతూ గుమ్మం తుడుద్దా అని చెప్పి బయటకు వచ్చా. ఇక్కడ చూస్తున్నారా మా వీధిలో ఇవాళ అన్నదానం అండి. చెప్పాలంటే అందుకే ఇంకా వేరే కర్రీ కూడా ఏం చేయలేదు. మా వారు అన్నారు నా ఒక్కరికే కదా, నేను క్యాంటీన్లో ఏదైనా ఫ్రై లాంటిది తీసుకుంటానులే, సాంబార్ ఉంది కాబట్టి అడ్జస్ట్ అయిపోతాను అన్నారు. సో మాకేంటంటే ఇంక వంట పని లేదు, ఇక్కడ మాకు ఇంటికాడే ఇంక భోజనాలు అనమాట. ఇవాళ వినాయకుడు పెట్టారు కదా, సో అక్కడ అన్నదానాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇంక అందుకే ఇంకా వేరే కర్రీ చేయలేదు. లేకపోతే ఇవాళ మీకు క్యాబేజీ ఆ తర్వాత గ్రీన్ పీస్ వేసి కర్రీ చూపిద్దాం అనుకున్నా. చపాతీతో చాలా బాగుంటుంది, అన్నంతో కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే క్యాబేజీ అంత ఎక్కువ ఇష్టంగా తినరు అందరూ. సో క్యాబేజీతో గ్రీన్ పీస్ వేసి కాంబినేషన్ వండితే చాలా బాగుంటుంది కర్రీ. కాకపోతే ఇంక మా వారు వద్దన్నారు, అందుకే ఇంక చేయలేదన్నమాట. మీకు ఎప్పుడైనా నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాలేండి. అయితే ఇప్పుడు ఆ క్యాబేజీ బయట పెట్టాను కర్రీ చేద్దామని, ఇంకా వద్దన్నారు కదా అని చెప్పి ఏం చేశానంటే ఆ క్యాబేజు, క్యారెట్, ఆనియన్, ఆ తర్వాత పచ్చిమిర్చి, నా దగ్గర అల్లం లేదు, అల్లము పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, సో అదే రెండు క్యూబ్స్ అయితే వేసుకున్నాను అనమాట. సో అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, తర్వాత క్యాబేజు, ఇట్లా అన్ని వెజిటేబుల్స్ని చాప్ చేసేసుకున్నాను. నిజంగా అండి మామూలుగా ఇప్పుడు ఇన్ని వెజిటేబుల్స్ నేను కట్ చేయాలి అంటే ఎంత టైం పడుతుంది కదా. సో ఈ చాపర్ ఉండడం వల్ల టెన్ సెకండ్స్లో చాప్ చేసి ఇచ్చేసింది. ఎంచక్కా ఇట్లా గారెల్లో, ఆ తర్వాత ఇడ్లీలో, వడల్లో కూడా వేసుకోవచ్చు. ఈ మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా కొంచెం పోపు పెట్టేసి ఇడ్లీ పిండిలో మిక్స్ చేసేసి ఇడ్లీ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. అంటే చాలామంది పిల్లలు ఇవి తినరు కదా, క్యారెట్, బీట్రూటు ఇలాంటివి ఆకుకూరలు అవి తినరు కదా. సో అలాంటప్పుడు ఇలా గారెల్లో కానీ, ఇడ్లీల్లో కానీ, దోశల్లో కానీ వేసి పెట్టేస్తే ఎంచక్కా తినేస్తారు. సో ఇప్పుడు నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా మినపప్పు రుబ్బి పెట్టుకున్నా కదా, సో అందులో మిక్స్ చేసా. మనం కావాలి అంటే తోటకూర కూడా వేసుకోవచ్చు అండి. తోటకూరతో కూడా గారెల కాంబినేషన్ చాలా బాగుంటుంది. మాకు నెల్లూరులో ఒక హోటల్ పేరు గుర్తు రావట్లేదు కానీ మా నాన్న ఎక్కువ తినేవాడు అనమాట. సో మా తమ్ముడు తీసుకొచ్చేవాడు అక్కడి నుంచి ఆ గారెలు, ఆకు వడ అనేసి అమ్మేవాళ్ళు. చాలా ఆకు తోటకూర వేసి ఇలాగే అల్లం పచ్చిమిర్చి వేసి గారెలు అనమాట, పెద్ద పెద్ద గారెలు చికెన్ కర్రీతో తింటే చాలా బాగుంటాయి. సో అలా గారెలు చేసేవాళ్ళు. ఎవరైనా ట్రై చేయండి, ఈసారి ఎప్పుడైనా అవి కూడా చూపిస్తాను. కాకపోతే ఇంక ఇవాళ తోటకూరతో కాకుండా ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ తోటి గారె అయితే వేసానండి. ఇంకా సాల్ట్ ఒకటే వేసా, వంట సోడా ఏం వేయలేదు. ఎందుకంటే పప్పుని నేను నైటే నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశా కదా, సో ఫ్రిడ్జ్లో పెట్టిన పప్పులో వంట సోడా కనుక వేస్తే నూనె లాగేస్తుంది, అందుకే ఇంక అసలు నేనేం వేయలేదు. ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి ఆటోమేటిక్గా వడ అనేది క్రిస్పీగా సాఫ్ట్గానే వస్తుంది, ఇంక వంట సోడాతో పని లేదనమాట, అందుకని వేయలేదు.
కానీ వడలు మాత్రం చాలా బాగున్నాయండి. చూడండి, మనం మంచూరియా తినేటప్పుడు ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. సాఫ్ట్ సాఫ్ట్గా, ప్లస్ ఆ వెజిటేబుల్స్ అన్ని టేస్ట్ అనేది చాలా బాగుంది. వెజిటేబుల్స్ తినని పిల్లలకి ఇలాగా గారెల్లో, ఇడ్లీల్లో, దోశల్లో ఇలా వేసి పెట్టేసేయండి. బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, క్యాబేజ్ కానీ ఇవన్నీ కూడా. సో ఇదిగోండి, గారెలు అయితే ఫస్ట్ కొంచెం పెద్ద వేసేసా, ఎందుకంటే మా పిల్లలు చిన్న వేస్తే చిన్నవైనా రెండే తింటారు, పెద్దవైనా రెండే తింటారు. మెయిన్గా మా చిన్నోడు, అందుకని వాడి కోసం కొంచెం పెద్ద గారెలు అనుకోండి, రెండు తిన్నా చాలు కదా, కడుపు నిండుతుంది. అందుకని ఏదో పిల్లల కోసం కొంచెం పెద్ద వేసా, తర్వాత అన్నీ చిన్నవైతే వేసేసాను. ఇంక ఇదిగోండి, ఇదైతే సాంబార్ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, ఇంగువ యాక్చువల్గా పోపులో వేయాలి, మర్చిపోయాను, అందుకే లాస్ట్లో వేసాను అనమాట ఇంగువ. సో అంతా ఇంకా మా వారికి అయితే సాంబార్ అయిపోయింది కదా, సాంబార్ వడ, ఆ రైస్, ఇంకా సాంబారు, కొంచెం పెరుగు, ఇవన్నీ కలిపి బాక్స్ అయితే కట్టేసాను అనమాట. చెప్పా కదా మా వారు కర్రీ అయితే క్యాంటీన్లో తీసుకుంటా అన్నారు. ఇదిగోండి గారెలు చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా సాఫ్ట్గా ఎంత బాగున్నాయో కదా, చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. మామూలుగానే మినపవాళ్ళు అందరికీ తెలుసు బాగుంటాయి, అందరికీ ఇష్టం కదా మినపవాళ్ళు. మా ఇంట్లో అయితే పిల్లలకి కానీ మా వారికి కానీ నాకు కానీ చాలా ఇష్టము. సో రెగ్యులర్గా నేను చేస్తూనే ఉంటాను అనమాట. ఇడ్లీ పిండి, దోశ పిండి అయిపోయినప్పుడు అప్పటికప్పటికే నానబెట్టేసి కూడా చేసేసుకోవచ్చు గారెలు అయితే. ఒక వన్ అవర్లో నానిపోతాయి కదా, అంటే మినప్పప్పు అది. సో మినపప్పు గంట గంటన్నరలో నానిపోతుందండి. ఒక్కొక్కసారి నేను అలాగే చేస్తూ ఉంటా. ఉదయాన్నే నిద్రలేవగానే పప్పు నానబెట్టేస్తే లాస్ట్లో పప్పు త్వర త్వరగా రుబ్బేసి చేసేస్తాను అనమాట గారెలు అయితే మాత్రం. సో ఇంకా అది ఇంక మా వారికి అయితే బాక్స్ పెట్టి పంపించేసా. అయితే మీకు చెప్పే కదా విఘ్నేశ్వర సిల్క్స్కి వెళ్ళానండి అని. ఇంకా ఆ రోజు వ్లాగ్ అయితే నేను పెట్టలేకపోయానండి, ఎందుకంటే మా ఇంటి ముందు వినాయకుడు ఉన్నారు, మీరు చూశారు కదా. అయితే సాంగ్స్ అవి పెట్టేస్తున్నారండి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. అసలు నా దగ్గరేమో మైక్ పాడైపోయింది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈ వ్లాగ్లో యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ శారీ షాపింగ్ వ్లాగ్ కూడా ఒకసారి చూసేయండి. చీరలు మాత్రం నిజం చెప్పాలి అంటే డైలీ వేర్ శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. పట్టు చీరలు కూడా తక్కువ రేట్లో ఉన్నాయి, ఆఫర్ అయితే ఉంది. మన బడ్జెట్లోనే టూ థౌజండ్ త్రీ థౌజండ్కి కూడా పట్టు శారీస్ ఉన్నాయి. కాకపోతే ఒక చిన్న వేరియేషన్ ఉందన్నమాట, కొంచెం క్లాత్ అయితే కొంచెం డిఫరెన్స్ ఉంది. ఐదు వేల చీర మనకి మూడు వేలకి ఇస్తున్నారు అంటే తక్కువే, కాకపోతే ఆ వీవింగ్ అనేది కాస్త డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్లో ఉన్న శారీసు ఇక్కడ టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఉన్నాయంటే అవునా అని చెప్పి ఇన్స్టాలో అవి చూసి వెళ్ళాను అనమాట. అంటే తెచ్చుకుందాము అని చెప్పి మా చెల్లి కూడా యాక్చువల్గా అవి చూసే నాకు కూడా కావాలి అని చెప్పేసి అనిందనమాట. అయితే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఆ వీవింగ్ మాత్రం కాస్త డిఫరెన్స్ ఉంది. మళ్ళీ వాళ్ళ దగ్గరే six thousand five thousand saris కూడా ఉన్నాయి. సో అవి మళ్ళీ క్వాలిటీ చాలా బాగున్నాయి. సో ఎవరైనా సరే ఇన్స్టాలో చూసి తీసుకునే వాళ్ళు ఒక్కసారి కాస్ట్లీ శారీస్కి అయితే వెళ్ళొద్దు. Thousand two thousand daily wear sarees అవి మాత్రం చాలా బాగున్నాయి, నిజం చెప్తున్నా. ఆ శారీస్ చాలా బాగున్నాయి. పట్టు శారీస్ మాత్రం కాస్త వీవింగ్ డిఫరెన్స్ ఉన్నాయి ఆఫర్లో వచ్చేవి. ప్రైస్ ఎక్కువ ఉన్న శారీస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ చూడండి, వీవింగ్ అనేది ఆ పట్టు వీవింగ్ కొంచెం మనకి డిజైన్ అనేది కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంది. ఇవి ఆఫర్లో ఉన్నవి. ఇవి two thousand four hundred, two thousand, three thousand ఇట్లా ఉంది. కానీ పట్టు బాగుంది. పట్టు మంచి క్వాలిటీ క్లాతే, మనకి ఇరిటేటింగ్గా ఉండదు. క్లాత్ అయితే బాగుంది. కాకపోతే ఆ డిజైన్ అనేది కాస్త చూడండి, డబల్ నేత అట్లా అంటారు కదా, సో ఇదేంటంటే సింగిల్ నేత అనమాట. సో దానివల్ల మనకి ఆ వీవింగ్ అనేది కొంచెం అంత క్లియర్గా లేదనమాట పట్టు. సో అట్లా పర్వాలేదు, ఆఫర్లో ఉన్నాయి కదా తీసుకుందాము అనుకున్న వాళ్ళైతే వెళ్ళొచ్చు. సో ఈ శారీ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట, ఈ మెరూన్ కలర్ శారీ. సో ఈ శారీ బాను అలాగే సిరి గారు ఇద్దరు తీసుకున్నారు. త్రీ ఫైవ్ త్రీ ఫైవ్ అనమాట. పర్పుల్ కలర్లో తీసుకున్నారు వాళ్ళైతే. ఈ శారీస్ మాత్రం క్వాలిటీ చాలా బాగుందండి. ఆ మెరూన్ కలర్ శారీ ప్యూర్ పట్టు ఉంది. సో పట్టు పేరు అయితే మర్చిపోయానండి. సో అది మాత్రం త్రీ ఫైవ్, కానీ క్వాలిటీ చాలా బాగుంది. అది కూడా యాక్చువల్గా ఫైవ్ థౌజండ్ అంట, ఆఫర్లో త్రీ ఫైవ్కి వచ్చింది. సో ఇప్పుడు దసరా ఆఫర్స్ అన్ని మళ్ళీ స్టార్ట్ చేశారు వాళ్ళు. సో వినాయక చవితి, దసరా ఇంక పండుగలు వస్తూనే ఉంటాయి కాబట్టి కంటిన్యూగా ఆఫర్స్ అయితే ఉంటాయి. సో ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూసి తెచ్చుకోండి. కాస్ట్లీ శారీస్ అయితే మాత్రం. డైలీ వేర్ శారీస్ అయితే మాత్రం ఇన్స్టాలో కూడా ఉంది. సో మీరు తెచ్చుకోవచ్చు. జగదాంబ అనమాట, అడ్రస్ వచ్చేసి జగదాంబ దగ్గర అవి. సో ఇది వచ్చేసి మనకి కొల్లం పట్టు శారీ అనమాట. సో ఇది ఇది కూడా చాలా బాగుంది. ఇది త్రీ థౌజండ్ ఫార్టీ రూపీస్. కొల్లం పట్టు శారీస్ అన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ ఫార్టీ రూపీస్కి ఆఫర్లో ఉన్నాయి. సో కొల్లం పట్టు శారీస్ బాగున్నాయి. ఆ తర్వాత ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి. ఫైవ్ థౌజండ్ చేంజ్ ఎంతో ఇది చాలా బాగుంది. గ్రే కలరు కొంచెం స్నఫ్ కలర్ యాడ్ చేశారు, అంటే ఈ పళ్ళుకి బార్డరు అలాగే పళ్ళు కొంచెం స్నఫ్ కలర్ ఉంది. అక్కడ మాత్రం మనకి గ్రే కలర్ గ్రే ఉందన్నమాట. సిమెంట్ కలర్ అలా అంటాం కదా అది. చీర చాలా క్లాసీగా ఉంది వేసుకుంటే. కాకపోతే నా దగ్గర అంత బడ్జెట్ లేదు, అందుకే నేను నేనేం చీర తీసుకున్నానో మీకు ఆల్రెడీ చూపించాను కదా. సో ట్వెల్వ్ ఫిఫ్టీలో తీసుకున్నాను, కానీ చీరలు మాత్రం ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్లో ఉన్న శారీస్ బాగున్నాయి. సో ఈ శారీ వచ్చేసి ఇది కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఎంతో చెప్పారండి, యాక్చువల్గా గుర్తులేదు. ఇది కూడా మంచి మనకి ప్యూర్ పట్టు, ఇది కూడా బాగుంది. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఆ గ్రే కలరు, ఈ స్కై బ్లూ కలర్ శారీస్ అయితే చాలా బాగా నచ్చాయి. చూడండి మీకే అర్థమవుతుంది కదా, ఆ బ్లూ కలర్ బాగుంది కదా, చాలా క్లాసీగా ఉంది కట్టుకుంటే. ఇలాంటి లైట్ కలర్స్ బాగుంటాయండి. అయితే ఈ చీర చూడండి, ఇది కూడా ఫైవ్ థౌజండ్ అంట. ఈ ఇప్పుడు నేను మీకు చూపించే ఈ పింక్ శారీ అయితేనండి లక్కీ షాపింగ్ మాల్లో నేను ఇదే శారీని ఫైవ్ హండ్రెడ్కి కొన్నా. అంటే అది పట్టు కాదులేండి, ఫ్యాన్సీ శారీ అనమాట. డిట్టో అండి, కనీసం ఒక ఇంత చిన్న ఇంచ్ కూడా డిఫరెన్స్ లేదనమాట. సేమ్ శారీ కొన్నా నేను. సో అదేమో ఫైవ్ హండ్రెడ్, ఇదేమో ఫైవ్ థౌజండ్ ఉంది. నాకైతే భలే నవ్వు వచ్చింది, అందుకే మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. అంటే ఈ మధ్యకాలంలో చీరలకి చాలా డూప్లికేట్స్ వచ్చేసాయి. అసలు ఐదు వేల చీరలు, పదివేల చీరలు కాస్త మనకి వెయ్యి రూపాయలకి ఐదు వందలు ఆరు వందలకు కూడా వచ్చేస్తూ ఉన్నాయి కదా చెప్పాలంటే. అందుకే మనం ఎప్పుడైనా సరే ఎక్కువ ఖరీదు పెట్టుకునే చీరలు మాత్రం షాప్కి వెళ్ళే తీసుకోవాలి. సో ఇది చూడండి, ఇది త్రీ థౌజండ్ అనమాట. పట్టులాగా అంటే మనకి చూడండి కంచి పట్టు వస్తాయి కదా, పదివేలు ఇరవై వేలు చీరల్లో రెండు వేలు మూడు వేలకి ఉన్నాయన్నమాట మనకి ఆ డిజైన్ కంచి పట్టు design three thousand three three five అలా ఉన్నాయి, ఆ రేంజ్లో ఉన్నాయి. బాగున్నాయి చీరలు అయితే మాత్రం. కానీ మళ్ళీ చెప్తున్నానండి, టూ థౌజండ్ కన్నా మనం ఎక్కువ శారీస్ అంటే అంతకన్నా ఎక్కువ పెట్టి బడ్జెట్ పెట్టి కొనాలి అనుకుంటే మాత్రం మనం ఏ స్టోర్ అయినా సరే, ఈ విఘ్నేశ్వర సిల్క్స్ అనే కాదు ఏదైనా సరే మనం షాప్కి వెళ్ళి చూసి కొంటేనే దాని క్వాలిటీ ఏంటి ఎలా ఉంది అని పట్టు అనేది చూస్తే తెలియదు, పట్టుకుంటేనే తెలుస్తుంది దాని కంఫర్ట్ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంది అని చెప్పేసి. సో ఖరీదైన చీరలు కొనేటప్పుడు మాత్రం స్టోర్కి వెళ్ళే కొనండి, వీళ్ళ దగ్గరనే కాదు. అయితే వీళ్ళకి పేజ్ ఉంది ఇన్స్టాలో, ఒకసారి చూడండి. చీరలు అప్పుడు మీకు నచ్చితే ఎంచక్క ఆన్లైన్లో కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఇదేం ప్రమోషనల్ వీడియో అయితే ఏమీ కాదు, జస్ట్ అలా నేను తీసుకున్నాను కదా మీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఈ శారీ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి డైలీ వేర్ శారీస్ అనమాట. ఈ cream colour pink colour sari అసలు చాలా బాగున్నాయండి. Five hundred seven hundred seven hundred రేంజ్లో అయితే చీరలు చాలా బాగున్నాయి. డైలీ కట్టుకుంటారు కదా, సో ఆఫీస్ వేర్ అట్లా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కువ ఇంట్లో చీరలు కట్టుకునే వాళ్ళకి డైలీ వేర్ శారీస్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అనమాట. యాక్చువల్గా నాకు ఈ చీర నేను ఇన్స్టాలో చూసినప్పుడే నాకు చాలా బాగా నచ్చింది. పర్పుల్ కలరు, నా దగ్గర పర్పుల్ లేదు, సో ఇది తీసుకుందాం అని అనుకున్నా ఈ చీర. ఆ తర్వాత ఇందాక మీకు ఫస్ట్ చూపించాను కదా క్రీమ్ కలర్ శారీ, అది ఫైవ్ హండ్రెడ్, ఇది సెవెన్ హండ్రెడ్. సో ఈ రెండు శారీస్ తీసుకుందాం అని చెప్పి పక్కన పెట్టా. ఏమైందంటే నాకు కొంచెం స్కిన్ అనేది చిన్న ర్యాష్ వచ్చినా సరే, అంటే చిన్నది ఇరిటేషన్ వచ్చినా సరే స్కిన్ ర్యాష్ అయిపోద్ది. అందుకని చెప్పి ఆ శారీ ఏమైందంటే కొంచెం బరకగా ఉంది, మరీ సాఫ్ట్గా లేదు, కొంచెం బరక బరకగా ఉంది శారీ. కానీ బాగుంది, చీర బాగుంది, చీర బాగాలేదని కాదు. సో నాకు కొంచెం స్కిన్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇంకా ఆ చీర నేను తీసుకోలేదు. అది పెట్టేసి సేమ్ పర్పుల్ కలర్లో ఇదిగోండి ఈ చీర మీకు చూపించాను కదా, ఇది మంగళగిరి శారీ అనమాట. సో ఇది తీసుకున్నా అనమాట సేమ్ పర్పుల్లో. ఆ తర్వాత ఇది వచ్చేసి ఆర్గన్జా శారీ, ఇది టూ థౌజండ్ అంట, ఆఫర్ పోగానే టూ థౌజండ్ అంట. ఇంకా ప్లెయిన్ అంటే సింపుల్ శారీ కానీ చాలా సాఫ్ట్. టూ థౌజండ్ కూడా కాదు, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అంట ఈ శారీ. సో మనకి ఇందులోనే కొంచెం కొంచెం తక్కువ క్వాలిటీ ఉండేవి ఉంటాయి కదా, సో అవి ఇదిగోండి ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అంట. ఇవి పైన మనకి ఇలా వచ్చిందనమాట, హ్యాండ్ ప్రింట్ ప్రింట్ వచ్చింది, హ్యాండ్ పెయింట్ తోటి చేశారు. దా అది వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్. మనకి దానికి బ్లౌజ్ అయితే కొంచెం ఇలా ఇచ్చారు, వర్క్తో వచ్చిందనమాట బ్లౌజు. సో మనకి టూ థౌజండ్ చేంజ్లో కావాలి అన్నా ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్లో కావాలి అన్నా ఉన్నాయి అని చెప్పి చూపించారు. కలర్స్ కూడా ఉన్నాయి అందులో అయితే. ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి ఇవి. కొంచెం చూడడానికి పట్టులాగా ఉంటాయి కానీ కాదు, కొంచెం జరీ లాగా వచ్చున్నాయి, జరీ లైన్స్ వచ్చి. ఇవి కూడా కలర్స్ ఉన్నాయి. పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇవి కలర్స్ ఉన్నాయన్నమాట. సో ఇదైతే నచ్చింది భానుకి, ఎల్లో కలర్ది. కాకపోతే ఇంక మళ్ళీ వద్దని చెప్పేసింది. తను ఆల్రెడీ తీసేసుకునింది, మొత్తం త్రీ శారీస్ తీసుకుంది తను కూడా. ఆ తర్వాత ఇది ఇది వచ్చేసి ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అనుకుంటా ఇవన్నీ. సో పట్టులో ఇమిటేషన్స్ అనమాట ఇవన్నీ. సో ఇది కూడా ఇమిటేషన్ థౌజండ్ అలా ఉంది. ఇది కూడా చాలా బాగున్నాయండి ఈ శారీస్ కూడా, చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. అంటే మనకి చిరాకు లేకుండా ఉన్నాయి. మామూలుగా అయితే కొన్ని పట్టు అంటారు కానీ కొంచెం గుచ్చుకుంటాయి కదా చీరలు, అలా కాకుండా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత లెనిన్ శారీస్, ఇది సెవెన్ ఫిఫ్టీ అంట. నాకు ఈ చీర బాగా నచ్చింది, కాకపోతే కట్టుకోను కదా ఎందుకు అని చెప్పి ఇంకా తీసుకోలేదు. ఈ మెంత్ కలర్ కూడా నాకు బాగుంటుంది, అంటే వేసుకున్నా చాలా బాగుంటుంది, కానీ తీసుకోలే. తర్వాత తీసుకుందాంలే ఇంకెప్పుడైనా అనుకున్నాను, ఇంకా ఆ శారీ తీసుకోలేదు. ఆ తర్వాత ఈ శారీ, ఇది కూడా పర్పుల్ కలరు, ఇది కూడా నచ్చింది నాకు. ఇది ఫైవ్ హండ్రెడేనండి. చూడండి ఫైవ్ హండ్రెడ్కి మనకి ఏదో జరీ బార్డర్ వచ్చి బాగుంది కదా, కలంకారీ డిజైన్ వచ్చి ఈ చీర కూడా చాలా బాగుంది. భానుకు కూడా నచ్చింది, ఒకసారి వేసుకొని చూస్తుంది అనమాట తను. అంటే మొత్తం అంతా పట్టుకుంటే క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. ఆ తర్వాత ఇవి వచ్చేసి మనకి చూడండి నారాయణపేట శారీస్ అని చెప్పేసి పెద్ద పెద్ద బార్డర్స్తో వస్తాయి కదా. సో అలా కాదు, నారాయణపేట శారీస్ కాదు కానీ ఇవి మంగళగిరి శారీస్ ఏవో చెప్పారు, కాటను. చాలామందికి ఇవి పెద్దవాళ్ళు కట్టుకునే చీరలు అని అనుకుంటారు, కానీ అండి మనం ఎప్పుడైనా గుడికి వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు ఈ శారీస్ కట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. నాకు ఇవి ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే చాలా ఇష్టం అనమాట. అంటే కాటను పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు ఇవి, కానీ మనలాంటి కొంచెం ఎంగేజ్లో ఉన్న వాళ్ళకు కూడా ఇవి బాగుంటాయండి, కొంచెం డిగ్నిఫైడ్గా ఉంటాయని నా అభిప్రాయం గుడికి అలా వెళ్ళేటప్పుడు కట్టుకుంటే. అయితే మీకు ఈ వీడియోలో కొంచెం నాయిస్ ఉండొచ్చు, ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే అసలు అది సాంగ్స్ మైక్లో మాట్లాడడం మా ఇంటి ముందు అసలు అలా ఉందన్నమాట. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ యొక్క ఈ ఈ వీడియో వాయిస్ ఓవర్ నేను గంటన్నర సేపు ఇచ్చా అనమాట. వాళ్ళు మ్యూట్ చేసినప్పుడు, వాళ్ళు సౌండ్ తగ్గించినప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడం ఒక ఐదు నిమిషాలు, అట్లా మళ్ళీ వాళ్ళు సౌండ్ పెంచినప్పుడు కట్ చేసేయడం, ఇట్లా అవుతూ ఉందన్నమాట నాకైతే. సో కొంచెం ఎక్స్క్యూజ్ చేస్తారు అనుకుంటున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఇవి కాటన్, ప్యూర్ కాటన్ శారీస్, చాలా బాగున్నాయి. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయి, ఏదైనా చిన్న ఫంక్షన్స్ అప్పుడు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. చెప్పాను కదా నాకు ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ కాటన్స్ అయితే చాలా ఇష్టం అండి. ఎక్కువ సిల్క్గా ఉన్న చీరల కంటే కూడా, అంటే కొంచెం సిల్కీ జార్జెట్ ఆ టైప్ శారీస్ కంటే కూడా నాకు ఇలా కాటన్ శారీస్ అయితే ఇష్టం అనమాట. లెనిన్ కాటన్ కానీ ఇట్లా కాటన్ అవి ఇష్టము. ఇది చూసారా, ఇదైతే ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది కలంకారీ డిజైన్ వస్తుంది కదా అవి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. కలర్స్ కలర్స్ని బట్టి కాస్ట్ ఉందన్నమాట. సెవెన్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ అలా అలా కూడా ఉన్నాయి. సో నా దగ్గర ఆల్రెడీ నేను తీసుకున్నాను అనమాట, ఉంది అందుకే. కానీ ఇది కాటన్, నా దగ్గర ఉన్నది డోలా సిల్క్. సో అలా చీరలు అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఒకసారి ఇన్స్టాలో చూడండి, లేదంటే స్టోర్కి అయితే వెళ్ళండి, జగదాంబలో ఉంటుంది. సో నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye friends, bye.